అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. 1950 జనవరి 26న భారతదేశాన్ని రిపబ్లిక్ డేగా ప్రకటించారు. ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి రాజ్యాంగ పరిషత్ సభ్యులు అది పార్లమెంట్కి అంకితం చేశారు. పార్లమెంట్ అంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎంపీలు, రాజ్యసభ, లోక్సభ సభ్యులు ఉంటారు కాబట్టి దాన్ని ప్రజలకు అంకితం చేసినట్టుగా, జాతికి అంకితం చేసినట్టుగా మనం భావించవచ్చు. సో వివిధ దేశాల నుంచి సుమారుగా వివిధ దేశాల నుంచి వీటిని తీసుకోవడం జరిగింది. కొన్ని స్వతంత్రంగా భారతదేశం అంటే దీనికంటే ముందు 1919 చట్టం, 1909లో ఒకసారి, 1919లో ఒకసారి, మింటో మార్లే సంస్కరణలు, మాంటెంగ్ సెమ్స్ఫర్డ్ సంబంధించినట్టు చట్టం, అదేవిధంగా 1935 చట్టం కూడా భారత రాజ్యాంగానికి సంబంధించి మూలాలు అందులో కొంత తీసుకున్న పరిస్థితిని మనం చూసాం. కాకపోతే వలస దేశంగా ఉండేది. దాని తర్వాత భారతదేశానికి స్వతంత్రం 1947 ఆగస్టు 15 వస్తే భారత రాజ్యాంగ పరిషత్తు 3 సంవత్సరాల పైగా 3 సంవత్సరాల 11 నెలల సుమారుగా కొన్ని రోజులు, అంటే సుమారుగా 4 సంవత్సరాల దాకా పట్టినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. సో మింటో మార్లే 1909 చట్టం, 1919 చట్టం, 1935 చట్టాలు బేస్ చేసుకుంటూనే ఇంకా అందులో బెటర్మెంట్ కోసం భారత రాజ్యాంగ పరిషత్ సభ్యులు అంబేద్కర్ బృందం ఏదైతే ఉందో ప్రయత్నం చేశారు. అందులో వీటిని మూలాలను వీటిని తీసుకొని బేస్గా బునాది రాళ్ళుగా ఈ భారత బ్రిటిష్ రూల్స్లో ఉన్నటువంటి వాటిని బేస్ చేసుకొని రాజ్యాంగం భారతదేశానికి మంచి స్వతంత్ర ఫలాలు అట్టడుగు వర్గాలకు అందటం కోసం, దేశ ప్రజలందరికీ అందటం కోసం చేశారు. అయితే ఈ క్రమంలో అనేక రాజ్యాంగాల్ని పరిశీలన చేసి చదివి వాటిలలో మరి కొన్నింటిని మనం తీసుకోవడం జరిగింది. ఇంకా ప్రధానంగా మొత్తం సుమారుగా 9 దేశాలకు పైగా ఉన్నటువంటి వాటిలో రాజ్యాంగాలు ఉన్నటువంటి అంశాలు మన రాజ్యాంగంలో మన పరిస్థితులకు అనుకూలంగా పొందుపరచడం జరిగింది. దాన్ని రాజ్యాంగ పరిషత్తు అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో బిఆర్ అంబేద్కరే అన్నాడు, ఈ రాజ్యాంగం ఈ దేశ ప్రజల అవసరాలకు అనుగుణంగా సవరణలు, మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆ విధంగా భారత రాజ్యాంగానికి సంబంధించి అనేక 2024కి వచ్చేసరికి అనేక సవరణలు జరిగినాయి, మార్పులు చేర్పులు కూర్పులు జరిగినాయి అనేది చెప్పుకోక తప్పదు, చెప్పక తప్పదు. సో వాటిలలో కొన్ని ముఖ్యంగా ఎక్కడి నుంచి ఏమేమి తీసుకున్నారనే దానికి వచ్చినప్పుడు బ్రిటన్ నుంచి ఏక పౌరసత్వం, భారతీయులకి భారతీయ లోకల్ వాళ్ళకి ఏక పౌరసత్వం ఉంటుంది. ఎన్ఆర్ఐలు ఉంటారు, ఇండియాలో ఉంటూ అమెరికాలోనూ ఆస్ట్రేలియాలో ఉంటారు, వాళ్ళకి రెండో పౌరసత్వం కూడా ఉంటుంది. ఇక్కడ పౌరసత్వం ఉంటుంది, అక్కడ కూడా పౌరసత్వం ఉంటుంది. వాళ్ళు ఉన్నదాన్ని బట్టి మొదటి పౌరసత్వం ఎక్కడనేది దాన్ని బ్రిటన్ నుంచి తీసుకున్నారు. అలాగే లెజిస్లేటివ్ ప్రక్రియ ఏదైతే ఉందో అలా పార్లమెంటు సభ్యులు ఎవరైతే ఉన్నారో లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆ ప్రాసెస్ అంతా కూడా లెజిస్లేటివ్ చట్టసభలకు సంబంధించినటువంటి దాన్ని కూడా ఇంగ్లాండ్ నుంచి తీసుకోవడం జరిగింది. దాని తర్వాత క్యాబినెట్ వ్యవస్థకు సంబంధించి ముఖ్యంగా 543 మంది పార్లమెంటు సభ్యులు ఉంటే అందులో ఇంత పర్సంటేజ్ మంత్రులు ఉండాలంటారు. దాంతో పాటు అందులో ముఖ్యుల్ని క్యాబినెట్ మంత్రులు ఉంటారు, కీలకమైన శాఖల్ని ఆ క్యాబినెట్ వ్యవస్థకు సంబంధించి. అదేవిధంగా పార్లమెంటరీ ప్రత్యేక హక్కు ఏదైతే ఉందో దానికి సంబంధించింది ఉభయ సభలు, అటు రాజ్యసభ ఇటు లోక్సభ వీటికి సంబంధించింది కూడా బ్రిటన్ నుంచే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా చట్టాలకు సంబంధించిన నియమాలు కూడా దాని నుంచి తీసుకోవడం జరుగుతుంది. పార్లమెంటరీ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజలు పార్లమెంటు లోక్సభ సభ్యులకు ఓట్లేస్తే లోక్సభ సభ్యులు ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు. ప్రధానమంత్రి క్యాబినెట్ మంత్రులు, సహాయ మంత్రుల్ని చేసుకొని దేశంలో పరిపాలన చేస్తూ ఉంటారు. ఇంకా సంబంధించినటువంటి వివిధ కార్పొరేషన్లు, లేకపోతే ఫెడరేషన్లు, వివిధ రైల్వే శాఖ, లేకపోతే ఇట్లా కొన్ని అవి వాళ్ళు అవన్నీ వాళ్ళే రిక్రూట్మెంట్ చేస్తారు. ఇవన్నీ కూడా పౌరసత్వం, లెజిస్లేటివ్ ప్రక్రియ, క్యాబినెట్ వ్యవస్థ అంటే బ్రిటన్కి సంబంధించి తీసుకున్నాయి. ఏక పౌరసత్వం, లెజిస్లేటివ్ ప్రక్రియ, క్యాబినెట్ వ్యవస్థ, పార్లమెంటరీ ప్రత్యేక హక్కు, ఉభయ సభలు అంటే లోక్సభ, రాజ్యసభ, పార్లమెంటరీ ప్రభుత్వం, చట్ట నియమాలు, ఇవన్నీ కూడా బ్రిటన్ నుంచి తీసుకున్నారు. రెండోది ఐర్లాండ్ నుంచి ఆదేశిక సూత్రాలు తీసుకోవడం జరిగింది. రాజ్యసభ సభ్యుల నామినేషను, అధ్యక్ష ఎన్నికలంటే భారత రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించింది ఐర్లాండ్ నుంచి తీసుకున్నారు. ఐర్లాండ్కి సంబంధించి ఆదేశ సూత్రాలు, రాజ్యసభ సభ్యుల నామినేషను ఎన్నిక, అదేవిధంగా ప్రెసిడెంట్ ఎన్నిక, ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక, ఇది ఐర్లాండ్ నుంచి తీసుకున్నారు. ఇక మూడోది కెనడా నుంచి సుప్రీంకోర్టు యొక్క అధికార పరిధి, సలహాలు, సూచనలు, రాష్ట్రపతి పరిశీలనకు గవర్నర్ ద్వారా బిల్లు, అంటే పార్లమెంట్ ఎగువ సభ, దిగువ సభ, రాజ్యసభ, లోక్సభ, దిగువ సభ అంటే లోక్సభ, ఎగువ సభ అంటే రాజ్యసభ, ఈ రెండు ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళిన తర్వాత అతను రాష్ట్రపతి సంతకం చేస్తేనే అది బిల్లు రూపంలో దేశవ్యాప్తంగా అమలవుతుంది, లేకపోతే కాదు. ఒక్కొక్కసారి తిరిగి పంపించవచ్చు, కానీ భారత రాష్ట్రపతికి తక్కువ అధికారాలు ఉన్నాయి. కానీ రాష్ట్రపతి ఇది మాత్రం తప్పనిసరి అనేది మనం చెప్పుకోవచ్చు. కెనడా నుంచి ఇంకా అవశేష అధికారాలు కూడా తీసుకున్నారు. రాష్ట్ర గవర్నర్ నియామకాలు అంటే రాష్ట్రపతి రిక్రూట్మెంట్ చేస్తాడు, కాకపోతే ప్రధానమంత్రి నేతృత్వంలోనే పార్లమెంటరీ అధికారంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ దీన్ని చేస్తుంది. కెనడా నుంచి తీసుకునే మళ్ళీ ఒకసారి బ్రీఫ్గా చెప్తాను. సుప్రీంకోర్టు యొక్క సలహాల అధికార పరిధి, రాష్ట్రపతి పరిశీలనకు సంబంధించినటువంటి గవర్నర్ ద్వారా బిల్లు రిజర్వేషను, అవశేష అధికారాలు, రాష్ట్రాల్లో గవర్నర్ పాలన అంటే రాష్ట్రాల్లో అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు, ప్రభుత్వాలు కూలిపోయినప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ విధిస్తారు, దానికి సంబంధించినటువంటి కెనడా నుంచి తీసుకుంది. ఇక ఆస్ట్రేలియా నుంచి తీసుకున్నటువంటి వాటికి సంబంధించి వచ్చినప్పుడు ప్రావేశిక భాష, ఉమ్మడి జాబితా, కేంద్ర రాష్ట్ర సంబంధాలు. కేంద్ర రాష్ట్ర సంబంధాలు అంటే సపోజ్ ఉమ్మడి జాబితా అంటే కేంద్ర ప్రభుత్వంలో కొన్ని రైల్వే శాఖ, దేశ రక్షణ, విదేశీ వ్యవహారాలు ఇలాంటి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చినప్పుడు వ్యవసాయము, ఇరిగేషను ఇవి ఉంటాయి. ఇక ఉమ్మడి జాబితాకి సంబంధించి వచ్చినప్పుడు విద్య అనేది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. హైయర్ ఎడ్యుకేషన్ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది, ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో. ఇవన్నీ ఉమ్మడి జాబితాలో ఉంటాయి. ఈ ఆస్ట్రేలియా నుంచి తీసుకోవడం జరిగింది. ఇంకా ఇందులో కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఎలా ఉండాలనేది, సపోజ్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకి వాటా ఇంత పన్ను వేస్తుంది, అది రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి కడితే కొంత డబ్బులు మళ్ళీ రాష్ట్రానికి ఇస్తుంది. సపోజ్ పెట్రోల్కి సంబంధించి విదేశాల నుంచి దిగుమతి చేసుకునే బాధ్యత కేంద్రాన్ని, కేంద్రంలో ఎవరు అధికారులు ఉంటే అది ఎన్డీఏనా ఇండియా కూటమి ఎవరైనా ఉండనివ్వండి, ఆ కూటమి ఎవరైనా కూడా కాంగ్రెస్ పాలిత లేకపోతే బీజేపీ పాలిత లేకపోతే థర్డ్ ఫ్రంట్ నేషనల్ ఫ్రంట్ ఎవరో ఒకళ్ళు ఉన్నాయి, ఎవరున్నా కూడా వాళ్ళు ఆయిల్ అంతా కూడా దిగుమతి చేసుకుంటే పెట్రోల్ సపోజ్ 30 రూపాయలకు వస్తుంది అనుకున్నాం, కేంద్ర ప్రభుత్వం ఒక 40 రూపాయల ట్యాక్స్, రాష్ట్ర ప్రభుత్వం ఒక 30 రూపాయలు 40 రూపాయల ట్యాక్స్, అంటే 100 రూపాయలు పైగా వస్తుంది ఇదంతా కలిపితే. సో ఈ విధంగా కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించి ఇదే కాదు, ఎగ్జాంపుల్ చెప్పాను, ఇట్లా పంపిణీ ఉంటుంది. కేంద్ర రాష్ట్ర జల వివాదాలకు సంబంధించి నదీ జలాలన్నీ కూడా జాతీయ అంశాలు, అవి రాష్ట్రాల రాష్ట్రాల మధ్య గొడవలు వచ్చినప్పుడు పరిష్కారం చేసేటువంటి బాధ్యత కూడా కేంద్రం మీదనే ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత వాణిజ్య మరియు వాణిజ్య సంఘం స్వేచ్ఛ, వాణిజ్య సంఘం స్వేచ్ఛ వాటికి సంబంధించింది వ్యాపారాలు చేసుకోవచ్చు, దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లు, డాక్యుమెంట్స్, ఆథరైజేషన్ ఇవన్నీ కూడా ఆస్ట్రేలియా దాంట్లో నుంచి తీసుకోవడం జరిగింది. కొన్ని ముఖ్యమైన బిల్లులు పార్లమెంటు ఉభయ సభలను కూర్చోబెట్టాల్సి వస్తుంది, వాటిని కూడా ఆస్ట్రేలియా నుంచి తీసుకోవడం జరిగింది. సో నాలుగో దేశమైనటువంటి ఆస్ట్రేలియా నుంచి తీసుకున్న అంశాలు ప్రావేశిక భాష, ఉమ్మడి జాబితా, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, వాణిజ్యం మరియు వాణిజ్య సంఘ స్వేచ్ఛ, పార్లమెంట్ ఉభయ సభలకు సంబంధించింది. సో ఇది ఆస్ట్రేలియా నాలుగో దేశం నుంచి తీసుకోవడం జరిగింది. దాని తర్వాత అప్పుడు ఉమ్మడి రష్యాగా ఉన్నది, Russia United Soviet Socialist Republic అంటారు. సో దాని నుంచి ఆ రోజుల్లో తీసుకున్నది 17 వస్తే మన 1947లో, అప్పటికి 1947లో రష్యా సోషలిస్ట్ దేశంగా ఉంది. అక్కడ నుంచి ప్రాథమిక విధులు తీసుకున్నారు, మనుషులకు సంబంధించి మనకు సంబంధించిన కర్తవ్యాలు అవి విధులు. ప్రాథమిక హక్కులు అయితే చట్టపరమైన హక్కులు ఉంటాయి, కానీ విధులు వాళ్ళు ఇష్టమైతే పాటించవచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కొడుకుల్ని తల్లిదండ్రులు అంటే పేరెంట్స్ పిల్లల్ని పెంచాలి, వాళ్ళ ఇష్టం అది. వృద్ధులైనటువంటి పేరెంట్స్ని కొడుకులు బిడ్డలు పెంచాలి. అవి ఇలాంటి ప్రాథమిక విధులకి వస్తాయి, ప్రాథమిక విధుల కిందకి వస్తాయి. అది వాళ్ళ ఇష్టం అన్నమాట, పెంచడం పెంచకపోవడం, వీటిని ప్రాథమిక విధులు అంటారు. న్యాయం ప్రవేశికలో ప్రస్తావించబడినటువంటి న్యాయం ఇది. సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ అంశాలు ఇందులో ఉంటాయి, న్యాయానికి సంబంధించింది. సో ఇవి ఆస్ట్రేలియా నుంచి తీసుకున్నటువంటి వాటిలలో ప్రవేశిక భాష, ఉమ్మడి జాబితా, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, వాణిజ్యానికి సంబంధించిన అంశాలు, పార్లమెంటు ఉభయ సభల సమావేశాలు, ఇవి అవి చెప్పాము ఆస్ట్రేలియా. ఐదవది యుఎస్ఆర్కి సంబంధించి ప్రాథమిక విధులు, న్యాయం, సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ అంశాలు ఇందులో పొందుపరచబడ్డాయి. రష్యాకి సంబంధించి ప్రాథమిక విధులను, న్యాయానికి సంబంధించి లాకు సంబంధించిన అంశాలు తీసుకోవడం జరిగింది. అందులో సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలు ఉన్నాయి. దాని తర్వాత USA America, United States of America, ఇందులో ప్రాథమిక హక్కులు ఇవి కోర్టు ద్వారా కూడా అమలు చేయొచ్చు. మనిషికి సంబంధించినటువంటి వ్యక్తిగత స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, సో ఇవన్నీ అందులో దాగి ఉంటాయి. సో దాని తర్వాత న్యాయ వ్యవస్థను కూడా తీసుకోవడం జరిగింది. దాని తర్వాత న్యాయ సమీక్ష, ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఇవన్నీ కూడా అమెరికా నుంచి తీసుకోవడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. సో దాని తర్వాత జపాన్ నుంచి చట్టం ద్వారా ఏర్పాటు చేయబడిన విధానం ఏదైతే ఉందో దాన్ని తీసుకోవడం జరిగింది. జర్మనీ నుంచి అత్యవసర సమయంలో చేయబడినటువంటి ఎమర్జెన్సీకి సంబంధించి దేశంలో ప్రభుత్వం కూలిపోయినప్పుడు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, లేకపోతే దేశం అల్లకల్లోలం అయినప్పుడు కానీ, లేకపోతే పెద్ద ఎత్తున ఏమైనా ప్రకృతి వైపరీత్యాలు సంబంధించినప్పుడు కానీ, సంభవించినప్పుడు కానీ, అలాంటి సమయంలో కేంద్ర ప్రభుత్వం, పాలక ప్రభుత్వాలు ఏదైతుందో కేంద్రంలో పరిపాలించేవాడు సరిగ్గా చేయలేనప్పుడు రాష్ట్రపతి ఆధ్వర్యంలో నడుస్తుంది అనేది చెప్పుకోక తప్పదు. సో అది లేకుండా ఉంటేనే మంచిది. అది దేశంలో రాజకీయ అస్థిరత ఏర్పడ్డప్పుడు ఒకసారి, ఆర్థిక మాంద్యాలు, ద్రవ్యోల్బణాలు ఏర్పడ్డప్పుడు ఇంకొకసారి, యుద్ధం వచ్చినప్పుడు కూడా అట్లా వెళ్ళడానికి ఆస్కారం ఉందని తెలియజేస్తా ఉన్నాను. అన్ని సందర్భాల్లో కాదు, అది పార్లమెంటు ఆమోదంతోనే జరిగే అవకాశం ఉంది అది. సో అది జర్మనీ నుంచి ఎమర్జెన్సీని తీసుకున్నారు. 1977లో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని అమలు చేశారనేది చెప్పొచ్చు. సో అది దాని తర్వాత ఫ్రాన్స్ నుంచి రిపబ్లిక్ అంటే సర్వసత్తా గణతంత్ర లౌకిక రాజ్యంగా భారతదేశం ఉంది, అది ఒక రిపబ్లిక్గా. పీఠికలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం అన్నింటినీ ఫ్రాన్స్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇక దక్షిణాఫ్రికా తొమ్మిదవది దక్షిణాఫ్రికా నుంచి భారత రాజ్యాంగ సవరణ ప్రక్రియను తీసుకోవడం జరిగింది రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి. సో ఓవరాల్గా తీసుకున్నటువంటి అంశాలు దేశాలు, ఒకటోది బ్రిటన్ నుంచి తీసుకున్నారు, రెండోది ఐర్లాండ్ నుంచి, మూడోది కెనడా నుంచి, నాలుగోది ఆస్ట్రేలియా నుంచి, ఐదోది రష్యా నుంచి, ఆరోది జపాన్ నుంచి, 7 జర్మనీ నుంచి, 8 ఫ్రాన్స్ నుంచి, 9 దక్షిణాఫ్రికా నుంచి. వీటితో పాటుగా మింటో మార్లే సంస్కరణలు, మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు, దాంతో 1909లో మింటో మార్లే, 1919లో మాంటెగ్ చేమ్స్ఫర్డ్, 1935 భారత ప్రభుత్వ బ్రిటిష్ ఇండియా భారత ప్రభుత్వ చట్టానికి సంబంధించినటువంటి రూల్ ఆఫ్ లా ఏదైతే ఉందో వీటిని కూడా బేస్ చేసుకొని భారత రాజ్యాంగ నిర్మాణం రాజ్యాంగకర్తలు చేయడం జరిగింది. సో మన దేశానికి సంబంధించి వీటిని రాజ్యాంగంలో రాయటం జరిగినా కూడా దేశ కాలమాన పరిస్థితులకు అనుకూలంగా మళ్ళీ వీటిని మార్చుకునే అవకాశం అయితే పార్లమెంట్కి ఇవ్వడం జరిగింది. ఇందులో పార్లమెంట్కి ఇచ్చిన దాంట్లో కొన్ని నామాత్రపు మెజార్టీ 543లో నామాత్ర మెజార్టీ 262, 65 ఉంటాయి. అంటే 50 50 49 51 రేషియోతో కూడా బిల్లులు కొన్ని నెగ్గే కొన్ని బిల్లులు ఉంటాయి. కొన్ని మూడింట రెండు వంతుల మెజార్టీతో నెగ్గాల్సి ఉంటాయి. కొన్ని మూడింట రెండు వంతుల మెజార్టీతో పాటు చాలా కీలకమైన అంశాలు మూడింట రెండు వంతుల మెజార్టీతో పాటు అంటే 5 ఓట్లుంటే అదే 300 ఓట్లు ఉంటే 200 ఓట్లు రావాలి. సపోజ్ ఈజీగా అర్థం కావడానికి చెప్తున్నాను. సపోజ్ 543 ఉన్నారులేండి భారత లోక్సభలో. సో మూడింట రెండు వంతుల మెజార్టీ రావాలా. దాంతో పాటుగా రాష్ట్రాలు కూడా దాన్ని శాసనసభల్లో దాన్ని ఆమోదం తెలిపి చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఒకటేమో సాధారణ మెజారిటీ, రెండోదేమో 2/3 మెజారిటీ, రెండో తరహా బిల్లులు మార్పులు చేర్పులు కూర్పులు చేయడానికి భారత రాజ్యాంగానికి సంబంధించి. మూడోది 2/3 మెజారిటీతో పాటు రాష్ట్ర శాసనసభలు కూడా ఆ విధంగా మద్దతును 2/3 మద్దతుతోని ఆ బిల్లుని పాస్ ఆన్ చేసి పంపిస్తే అది చట్టరూపంలోకి వస్తుంది. ఇది భారత రాజ్యాంగానికి సంబంధించి. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, భారత రాజ్యాంగ నిర్మాతలందరికీ, దానికి సహకరించిన తొలితరం నాయకులు, స్వతంత్ర సమరయోధులందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.